భారత సైన్యం ఒక సమయంలో ప్రత్యేకంగా 1.5 మీటర్ల కంటే తక్కువ ఎత్తు ఉన్న సైనికులను ఎంపిక చేసింది. దీనికి కారణమేమిటంటే సైన్యం అత్యంత చిన్న ఉభయచర ట్యాంకును తయారుచేసింది. ఈ ట్యాంకు లోపలి భాగం చాలా ఇరుకుగా మరియు చిన్నగా ఉండటం వలన సాధారణ ఎత్తు ఉన్న సైనికులు దానిలోకి ప్రవేశించలేకపోయేవారు. అందుకే రవి, సురేష్ మరియు అమర్ వంటి పొట్టి సైనికులను ఈ చిన్న ట్యాంకును నడపడానికి అత్యంత సరియైన వారిగా పరిగణించారు. మరోవైపు విక్రమ్ మరియు మనోజ్ వంటి కొంతమంది సైనికులను చెక్క పలకలకు కట్టి నీటిలో ముంచేవారు మరియు వారికి శ్వాస తీసుకోవడానికి వీలుగా కేవలం ఒక సన్నని చెక్క గొట్టం ఇచ్చేవారు. ఏ సైనికులు ఒక గంటపాటు నీటి కింద నిలబడగలరో వారిని పైకి తీసి మళ్లీ యుద్ధ మైదానానికి పంపేవారు. ఈ సైనికులు శత్రువు దగ్గరికి వచ్చే వరకు గంటల తరబడి నీటి లోపల లేదా భూమి కింద దాక్కుకునేవారు మరియు ఆకస్మికంగా దాడి చేసేవారు. ఈ మధ్యలో సైన్యంలోని ఇంజనీర్ అధికారి కెప్టెన్ ఆనంద్ మరియు అతని బృందం వివిధ రకాల ఉచ్చులు మరియు ఆయుధాలను పరీక్షిస్తున్నారు. వారు చెక్క నేల కింద సూది అమర్చిన స్ప్రింగ్ ట్రాప్లను దాచిపెట్టారు. తద్వారా శత్రువు దానిపై అడుగుపెట్టినప్పుడు బుల్లెట్ పైకి పేలుతుంది. అయితే ఫలితాలు తరచుగా హాస్యాస్పదంగా ఉండేవి. ఆ ఉచ్చు కేవలం కొన్ని సెంటీమీటర్లు మాత్రమే పైకి ఎగిరి ఒక చిన్న ఠప్ అనే శబ్దం తర్వాత శత్రువు ప్యాంటును కూడా తాకలేకపోయేది. ఒక సైనికుడికి తీవ్రమైన బుల్లెట్ గాయం అయినప్పుడు వైద్యులు ఒక బియ్యపు గింజ అంత చిన్న స్పాంజును అతని గాయంలోకి ఇంజెక్ట్ చేసేవారు. ఈ స్పాంజ్ రక్తంతో సంపర్కంలోకి రాగానే వెంటనే ఉబ్బిపోయి 10 సెకండ్లలోపు గాయాన్ని మూసివేస్తుంది. తద్వారా అధిక రక్తస్రావం నుండి ప్రాణం పోకుండా ఉండేది. ఈ స్పాంజ్పై ఎక్స్రే మార్కింగ్ కూడా ఉండేది. ఇది డాక్టర్ మరియు వారి వైద్య బృందానికి దానిని కనుగొని బయటకు తీయడం సులభతరం చేసేది.